ఇది దారండి మనకు ల్యాండ్లోకి రావడానికి. మనకు అక్కడ కారు వెళ్తున్నది. కారు రాయగిరి నుండి మోత్కూరు పోయే నేషనల్ రోడ్ అది. జస్ట్ ఈ ల్యాండ్లోకి రావడానికి ఇది దారి. ఇది 20 ఫీట్లతో ఉంటుంది. మనం మొత్తం ఈ సైడ్ మీదకి రావడానికి ఒక 100 మీటర్లు ఈ సైడ్ మీదకి రావచ్చు. ఇది ల్యాండ్ మొత్తం 11 ఎకరాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు రోడ్డు చూపిస్తున్నా, అంటే రోడ్డుకు దగ్గరలో ఉన్నదని చూపించడానికి ఈ వీడియో మీకు అలా చూపిస్తున్నా. ఇక్కడ బస్సు కూడా వెళ్తున్నది ఒకటి. ఇంగో ఇది దారండి. మనోడు కూడా వీడియో తీస్తున్నాడు. ఇది మొత్తం 11 ఎకరాలు. ఇందులో మనకు హౌస్ కూడా ఉంటుంది, చిన్న హౌజు, గెస్ట్ హౌజు. ఇది మర్రి చెట్టు అండి. ఈ చెట్టు ఇందులో మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ చెట్టు కింద. ఇదేనండి మొత్తం 11 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. అక్కడ మనకు చిన్న బోర్డు అవుపడుతుంది. ఆ బోర్డు వరకు ఈ సైడ్ వస్తే బోర్డు కూడా మనకు ఇందులోనే వస్తుంది. 11 ఎకరాల్లోనే ఈ బోర్డు కూడా వస్తుంది. మనకు అక్కడ చెట్లు అవుపడుతుంది, చెట్ల వరకు చుట్టూ సైడ్ వస్తుంది. మొత్తం నాలుగు మూడు స్క్వేర్లో ఒక బాక్స్ టైప్లో ఉన్న 11 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతుల దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఒక మంచి సైడ్ కావాలి, అది మన యాదాద్రి జిల్లాలోనే కావాలనుకున్న వారికి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఈ ల్యాండ్లోకి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ బాట, మన చుట్టూ ఫెన్సింగ్ ఉంటుందండి. దీనికి ఎలాంటి గొడవలు లేవు. అన్నదమ్ముల పంచాయతీ కానీ అక్క చెల్లెల పంచాయతీ కానీ ఎలాంటి గొడవలు లేవండి. మీరు ఈ సైడు మంచిగా తీసుకోవచ్చు, ఎలాంటి గొడవలు లేవు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తుంది. రైతు చెప్తున్న ధర ఎకరం 50 లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇది రైతు దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా తక్కువలో రావచ్చు. ఇక్కడ మనకు రేటు దాదాపు హై రేట్లనే ఉంటాయి. Okay friends, thank you.